బీఆర్ఎస్ పార్టీకి మాజీ డిప్యూటీ సీఎం తాడికొండ రాజయ్య రాజీనామా వివరాల్లోకి వెళ్లే ముందు మన ని సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి బీఆర్ఎస్ పార్టీకి నేడు భారీ షాక్ తగిలింది తెలంగాణ తొలి డిప్యూటీ సీఎం మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య బీఆర్ఎస్ కు రాజీనామా చేశారు గత ఎన్నికల్లో స్టేషన్ టికెట్ టికెట్ను రాజయ్యకు కేసీఆర్ నిరాకరించారు ఆయన స్థానంలో కడియం శ్రీహరికి టికెట్ ఇచ్చారు దీంతో అప్పటి నుంచే ఆయన తీవ్ర అసహనంతో ఉన్నారు వరంగల్ లోక్సభ స్థానం నుంచి పోటీకి అవకాశం ఇవ్వాలని ఇటీవలే బీఆర్ఎస్ అధిష్టానాన్ని ఇటీవలే కోరారు అయితే అటువైపు నుంచి సానుకూల స్పందన రాకపోవడంతో పార్టీ వీడాలని నిర్ణయించుకున్నారు తన అనుచరులతో లోతుగా చర్చించిన తర్వాత పార్టీకి గుడ్ బై చెప్పడమే బెటర్ అనే నిర్ణయానికి ఆయన వచ్చారు కాంగ్రెస్ బూటిలోకి చేరేందుకు ఇప్పటికే ఆయన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో చర్చలు జరిపారు సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో ఆయన కాంగ్రెస్లో చేరే అవకాశం ఉంది కాగా ఈ నెల పదిన ఆయన కాంగ్రెస్లో చేరే అవకాశం ఉంది ఆయన రాజీనామాతో వరంగల్లో రాజకీయ సమీకరణాలు మారే అవకాశం ఉంది ఈ సందర్భంగా తాటికొండ రాజయ్య మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీలో తాను అసంతృప్తితో ఉన్న మాట నిజమేనని చెప్పారు పార్టీకి ఎంతో సేవ చేసినా తనకు సరైన గుర్తింపు రాలేదని ఆవేదన వ్యక్తం చేశారు బీఆర్ఎస్లో ఆత్మక్షోభకు గురయ్యానని చెప్పారు పార్టీ అధినేతను కలిసే అవకాశం కూడా తనకు రాలేదని విమర్శించారు పార్టీ మారే విషయంపై తన అనుచరుల నుంచి తనకు ఎంతో ఒత్తిడి ఉందని చెప్పారు బీఆర్ఎస్ పార్టీ విధానాలు కూడా తనకు నచ్చడం లేదని రాజయ్య అన్నారు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూలుస్తామని బీఆర్ఎస్ నేతలు చెప్పడం సరికాదని చెప్పారు గతంలో తాను పదిహేను ఏళ్లు కాంగ్రెస్ పార్టీలో ఉన్నానని కాంగ్రెస్లో ఉండే తెలంగాణ రాష్ట్రం కోసం పోరాడానని తెలిపారు తన అనుచరులతో చర్చించి భవిష్యత్ కార్యాచరణపై నిర్ణయం తీసుకుంటానని చెప్పారు మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మన ఛానల్లో వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ పొందుతారు ఫార్మర్ డెప్యూటీ సిఎం థాడికోండ రాజర్ రిజైన్స్ ఫ్రం బీఆర్ఎస్ పార్టీ బిఫోర్ గోయింగ్ ఇన్ టు డీటెయిల్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్ ఆర్ ఛానల్ బీఆర్ఎస్ పార్టీ గాట్ అ బిగ్ షాక్ టుడే తెలంగాణస్ ఫస్ట్ డెప్యూటీ సిఎం అండ్ ఫార్మర్ ఎమ్మెల్యే టికొండ రాజర్ హెస్ రిజైన్ ఫ్రమ్ బీఆర్ఎస్ ఇన్ ద లాస్ట్ ఎలక్షన్ కేసీఆర్ డినైడ్ రాజేష్ స్టేషన్ ఘాన్పూర్ టికెట్ Kadim Shrihari was given the ticket in his place. Since then, he has been extremely impatient. Recently, he asked the BRS leadership to give him a chance to contest from the Warangal Lok Sabha seat. But after not getting a positive response from that side, he decided to leave the party. After deep discussion with his followers, he came to the decision that it is better to say goodbye to the party. He has already held talks with Minister Ponguleti Srinivasa, ready to join the Congress fold. He is likely to join the Congress in the presence of CM Rayvant Reddy. Whereas, he is likely to join Congress on 10th of this month. With his resignation, the political equation in Waramal is likely to change. On this occasion, Tatikonda Raja said that it is true that he is unhappy in the BRS party. He expressed his grief that he did not get proper recognition despite his many services to the party. He said that he suffered a mental breakdown in BRS. He criticized that he did not even get a chance to meet the party leader. He said that he was under a lot of pressure from his followers to change the party. Raja also said that he does not like the policies of the BRS party. BRS leaders said that it is wrong to say that they will topple the Congress government. He said that in the past he was in the Congress party for 15 years. He fought for the state of Telangana, which was in the Congress. He said that he will discuss with his followers and decide on future activities. Subscribe and like our channel for more latest updates. By subscribing our channel you will get latest updates in our channel.